అందరికీ శుభోదయం. ప్రొద్దున్నే ఆంటీ ఆంటీ అని ఎవరో పిలిచినట్టు అనిపిస్తే వెళ్ళి చూసిన. ఒక అమ్మాయి థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ వరకు ఉంటుంది. ఏంటిదమ్మా అని అడిగితే, ఆంటీ మీ ఇంట్లో మందార చెట్టు ఉన్నది కదా, మందార పువ్వులు ఉంటే ఇయ్యరా అని అడిగింది. నేను పూజకైతే అని నాలుగైదు పూలు ఉంటే తెంపుకొచ్చి ఇంట్లో పెట్టిన. ఎందుకంటే చెట్టు మీద ఉంచితే ఎవరైనా తెంపకపోతున్నారు ఈ మధ్య. అయితే నేనన్నా నేను కావాలని తెంపుకున్నమ్మా అని అన్నా. అంటే ఇక పాపం కొంచెం మొహం దిగాలుగా పెట్టుకున్నది. ఎందుకమ్మా నీకు ఏ ఏ దేని కొరకు కావాలి అని అడిగిన. అడిగితే ఏం లేదంటే నేను ఐదు ఏదో శుక్రవారం నోములు నోమని పెట్టుకున్నా, నూట ఎనిమిది మందార పూలు కావాలి నాకు, ఇప్పుడు వంద దాటినాయి, నూట రెండో నూట మూడో ఉన్నాయి, మిగతాయి కావాలి, అందుకనే నేను ఇట్లా మందార చెట్లు ఉన్న దగ్గరికి పోయి చూస్తున్నా అని అన్నది. అంటే అదేందమ్మా గీ ప్రొద్దున్నే మరి ఎప్పటి నుండి తిరుగుతున్నావు ఏం కథ అని అంటే, ఏం చేయాలి అంటే మా ఆయనను పోమంటే పోనే పోడు, ఇక పిల్లలను పిల్లలకు పాలు గిన్నె పోసి నేను స్నానం చేసి బయటకు వచ్చేసరికి ఇట్లా లేట్ అయింది అని చెప్తాంది. చెప్తే నేను నా పిల్లలను వదిలిపెట్టి భర్తను వదిలిపెట్టి గీ ప్రొద్దున గీ పూల కొరకు గిట్ల తిరుగుడు ఏందమ్మా, నువ్వు ఎందుకు పెట్టుకున్నావు ఇంత కఠినమైన పూజ, నూట ఎనిమిది మందార పూలు అంటే కష్టం కదా, గులాబీ పూలన్నా బయట దొరుకుతాయి, మందార పూలు దొరకాయి, గిట్ల ఎందుకు పెట్టుకున్నావు అమ్మ, చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇటువంటివి పెట్టుకోవద్దమ్మా అసలు, ఎక్కడ పిల్లలు పెద్దగా అయినాక ఫ్రీగా ఉండేటోళ్ళు చేసుకోవాలి ఇవి, కానీ నీలాంటి వాళ్ళు ఎట్లా అమ్మా, ఇప్పుడు నీ భర్త ఆఫీస్కి పోవాలన్న పడుతుంది, ఆ పిల్లలకు బ్రేక్ఫాస్ట్ చేయాలి, నువ్వు వంట చేయాలి, ఇవన్నీ ఎప్పుడు చేస్తావమ్మా, ఇంత హడావిడి పడు నీకు అవసరమా అని చెప్పి నేను తెంపి పెట్టుకున్న పూలు తీసుకుపోయి ఇచ్చిన. ఇస్తే నువ్వు ఒకవేళ ఈ పువ్వులు ఇప్పుడు అంటే నా దగ్గర ఉంటే ఇచ్చింది కానీ లేకపోయినా కానీ నువ్వేం హైరాణ పడి దాని కొరకు బాధపడి అయ్యో నాకు దొరుకుతలేవు కదా చేయకపోతే ఎట్లా ఏమవుతుందో అని పెద్ద నువ్వేం టెన్షన్ పడకు, అట్లాంటివి పెట్టుకోకు, ఏం కాదు, ఈ కలర్ కాకపోతే ఇంకో కలర్ దొరికితే పెట్టుకో, కాకపోతే నువ్వు ఇంకోసారి ఇటువంటి వాళ్ళు ఆ వ్రతం చేసిర్రు వీళ్ళు ఈ నోము నోచుకున్నారు నేను చేస్తా అని మాత్రం ఒకళ్ళని చూసి అయితే చెయ్యకు, నీకెంతవరకు వీలవుతుందో నువ్వు అంతే చేసుకో. దేవునికి ఐదు నిమిషాలు భక్తిగా మనం దండం పెట్టుకుంటే చాలమ్మా మనస్ఫూర్తిగా, వీలు కానప్పుడు ఇట్లాంటి చేసుకొని అనవసరంగా ఈ టెన్షన్లు పెట్టుకోకు అని చెప్పిన. ఇప్పుడు ఎట్లా తయారైందంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు, వాళ్ళు ఈ పూజ చేసిండ్రంటే నేను ఆ పూజ చేయాలి, వాళ్ళు ఇట్లా ఈ ఈ రకంగా అన్నట్టు ఇన్ని పూలతో చేసిండ్రు, వాళ్ళు చేమంతి పూలతో చేసిండ్రు, వీళ్ళు మందార పూలతో చేసిండ్రు, వాళ్ళు ఇంకేవో పూలతో చేసిండ్రు, ఇట్లా ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఈ వ్రతాలని పూజలని భక్తి ఉండాలి, భక్తి ఉండడం మంచిదే, కానీ అది ఈ రకంగా ఈ పూజ చేస్తే నాకు ఈ కొత్త ఇల్లు నేను ఇల్లు కొనుక్కోగలుగుతా, ఆ పూజ చేస్తే నా కొడుకు ఏదో అవుతుంది ఇట్లా అనుకోని చేసుడైతే ఇంత అది అంత సరి అయిన ఆలోచన అసలే కాదు.
ఇప్పుడు అసలే వచ్చేది శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో బట్టలు కొనుక్కోవాలి, బంగారం కొనుక్కోవాలి. ఈ వరలక్ష్మి శుక్రవారం వస్తుంది, ఇందులో ఈ పూజ చేయాలి, ఇన్ని నైవేద్యాలు చేయాలి, అన్ని నైవేద్యాలు చేయాలి, ఇవన్నీ అనుకుంటారు. ఇవన్నీ వీలైన వాళ్ళు, ఆర్థికంగా మంచిగా ఉన్నోళ్ళు చేసుకుంటే తప్పేం లేదనలా. కానీ వాళ్ళని చూసి నేను కూడా అట్లా చేసుకోవాలి అని ఇటు కొందరికి పైసలు ఉన్నా కానీ చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, అన్ని చేయడానికి వీలు కాదు. కొందరికి చెయ్య చేసే తీరిక ఉన్నా కానీ ఆర్థికంగా అంత స్తోమత లేకపోవచ్చు. ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళు ఎవ్వలమైనా మనకెంత వీలవుతుందో గంతే చేసుకోవాలి. మనకేది సాధ్యమో దాని గురించే ఆలోచించుకోవాలి. ఎదుటోళ్ళు ఏవో చేసుకున్నారని మనం కూడా చేసుకోవాలి అనుకున్నాడు అసలే కరెక్ట్ కాదు. అంత పెద్ద రంది పడి, అంత టెన్షన్ పడి మన మన మనసుకు మనకు మనల్ని మనం ఇబ్బంది పెట్టుకునే పనులు మనం ఎప్పుడు చేసుకోవద్దు. భగవంతా నువ్వే ఉన్నావు నాకు దిక్కు అని అనుకుంటే, మనస్ఫూర్తిగా అనుకుంటే భగవంతుడు అక్కడికే సంతోషపడతాడు. ఇదంతా మనం అన్నీ ఎన్నో పెట్టి ఓ కేజీల కేజీలు పూలు పెట్టి, పది రకాలు ఇరవై రకాల నైవేద్యాలు పెట్టి ఆర్భాటాలకు పోయి ఇదంతా షో ఆఫ్ చేసుడు అంత అవసరం ఏం లేదు. అందరూ ఒకళ్ళని చూసి ఒకరు చెయ్యాలి అని అనుకుంటున్నారు, అది సరి అయినది కాదు. మనం భక్తిగా ఏ కొంచెం చేసుకున్నా కానీ అది మన వీలుని బట్టే మనం చేసుకోవాలి. చేసుకున్నా కానీ భగవంతుడు అక్కడికే, అమ్మవారు అప్పటి అక్కడికే సంతృప్తి పడతారు. మనకి ఏది ఇవ్వాలో, మనకి ఏది బాకీ ఉన్నదో అదే ఇస్తారు. ఏమంటారు?